Bhadradri జిల్లా ఇల్లెందు మండలానికి చెందిన నిట్టా సుదర్శన్ జిల్లా కేంద్రం కొత్తగూడెంలోని సెల్ టవర్ ఎక్కి నిరసన వ్యక్తం చేశాడు. రాజకీయ కక్ష సాధింపులతో తనను, తన కుటుంబాన్ని ఎమ్మెల్యే హరిప్రియ అనుచరులు చిత్రహింసలకు గురి చేస్తున్నారని బాధితుడు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. మార్చి నెలలో కొందరు దుండగులు తనపై హత్యాయత్నం చేయగా చేతివేళ్లు కోల్పోయారని ఘటనపై విచారణ జరిపిన పోలీసులు నిందితులపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేశారని తెలుస్తోంది. అయితే నిందితులకు అధికార పార్టీ నేతల అండదండలు ఉండడంతో కేసులు నీరుగార్చేందుకు కుట్ర జరుగుతోందని బాధితుడు చెబుతున్నాడు. కేసు రిటర్న్ తీసుకోవాలని ఓవైపు పోలీసులు, మరోవైపు రాజకీయ నేతలు హెచ్చరిస్తున్నారని ఇటీవల ఇల్లందు సీఐ రమేష్ సైతం తనకు ప్రాణహాని ఉందని హెచ్చరించారని చెబుతున్నాడు. తనపైనే దాడి చేసి తనపై అక్రమ కేసులు బనాయిస్తున్నారని బాధితుడు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. నిన్న రాత్రి మరలా దాడి చేసేందుకు దుండగులు ప్రయత్నించడంతో ప్రాణరక్షణ కోసం పోలీస్ స్టేషన్కు వెళితే ఏకంగా సీఐ తనపైనే దాడి చేశాడని బాధితుడు తెలిపాడు. న్యాయ వ్యవస్థపై నమ్మకం క్రమంగా సన్నగిల్లిపోతోందని, తన మరణంతోనైనా ఎస్సీ ఎస్టీ కేసుల విచారణ వేగవంతం అవుతుందని, తనలాంటి బాధితులకు న్యాయం జరిగేలా చూడాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాడు.
సరే, నేను పిలిపిస్తున్నా, నేను నేను సార్ సార్ వాళ్ళని కూడా పిలిపిస్తున్నా. ఒక్కసారి నువ్వు రా. సరే, నువ్వు కిందికి రా. విను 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 సుదర్శన్, సుదర్శన్ విను, చెప్పేది విను. సమస్య పరిష్కారం కావాలి అంతే కదా. నేను ఇప్పిస్తా అని చెప్పినా కదా, నీకు ఇప్పిస్తా అని చెప్పినా కదా నేను. సుదర్శన్ నేను తీసుకెళ్తా, సార్ వేరే మీటింగ్లో ఉన్నట్టు నేను తీసుకెళ్తా, నేను సార్ దగ్గరికి తీసుకుపోతాను నేను చెప్తున్నా. నేను ఇప్పుడు నీ దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నా, నేను తీసుకెళ్తా కదా సుదర్శన్.
నా పేరు నిట్టా సుదర్శన్, మాది ఇల్లందు. ఇల్లందు నేను ఎస్సీ మాల దళిత కులానికి చెందిన వ్యక్తిని. నాపై ఎమ్మెల్యే ఇల్లందు ఎమ్మెల్యే హరిప్రియ భర్త హర్సింగ్ నాయక్ మరియు ఎమ్మెల్యే పిఏ భార్గవ్ చైతన్య మరియు లారీ అసోసియేషన్ కమ్మ రవి, యలమద్దల రవి వీళ్ళు నన్ను మార్చి ఇరవై ఏడో తారీఖు రాజకీయ పూర్వకంగా కొంతమంది దుండగులతోని హతమార్చడానికి నాపై దాడి చేపించారు. నా దాడిలో నా ప్రాణాలు రక్షించుకోవడానికి ప్రయత్నించగా నా ఏలు పోయింది. ఇదే కాకుండా నాకు నా మీద తప్పుడు, నేను లేనప్పుడు హాస్పిటల్లో ఉన్నప్పుడు తప్పుడు ప్రచారాలు చేసుకుంటా తప్పుడు ఎఫ్ఐఆర్లు చేపిస్తున్న వాళ్ళ గురించి చర్యలు తీసుకోవాలి. జిల్లా వ్యాప్తిగా ఎస్టీ ఎస్సీ కేసులను తక్షణమే వాటిపై పెండింగ్ ఉన్న కేసులను విచారణ చేసి దోషులకి శిక్ష పడే విధంగా చేయాలి. దోషులు ఎస్టీఎస్ కేసులో నిందితులుగా నేను భద్రాద్రి కొత్త నేను చనిపోతే కారణము ఇల్లందు ఎమ్మెల్యే మరియు ఎమ్మెల్యే భర్త హర్సింగు, ఇదే విధంగా ఎమ్మెల్యే పిఏ భార్గవ్ మరియు లారీ అసి సోషల్గా చలామణి అవుతున్న యలమద్ది రవి కమ్మ రాజకీయం అని చూపెట్టుకుంటూ దళితున్నైన నాపై కావాలని రెండు సంవత్సరాల క్రితం నుంచి వాళ్ళ లారీ డ్రైవర్లతోనే హతమార్చడానికి ప్రయత్నించడం చేస్తున్నారు. నా చావుకు మాత్రం కారణం నా ఎస్టీఎస్సీ కేసులో ఉన్న నిందితులు మరియు బానో తరుప్రియ, అదేవిధంగా హర్సింగ్ నాయకు వాళ్ళ భర్త మరి భార్గవ్ పిఏ భార్గవ్ చైతన్య మరియు అదేవిధంగా యలమద్ది రవి, వీరే నా చావు కారణం.
నేను అడిషనల్ కలెక్టరు. నీకేం నీకు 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 ఏ సమస్య ఉందో నా దగ్గర రా. నేను మొత్తం నేను మాట్లాడి ఎస్పీ నేను నేను న్యాయం చేస్తారా, నీకేం ప్రాబ్లం లేదురా. చెప్పు చెప్పు, తప్పనిసరిగా తప్పనిసరిగా దా చేపి చేపిస్తాను చేపిస్తాను రా, నువ్వు రా, నువ్వు నా దగ్గర చూపిస్తాను, నేను నువ్వు మొత్తం అరే కొట్టు. ఓకే ఓకే, నువ్వు నా దగ్గర రా, నేను అన్నీ రాసుకొని నీకు ఏమేమి కావాలో అవన్నీ నేను సార్ట్అవుట్ చేస్తాను, పరిష్కరిస్తారా. చేస్తామని చెప్పాను కదా, నేనున్నా కదరా. దా మొత్తం నేను ఓకే ఓకే చేస్తాను, నేను నేను చెప్తాను నీకు ఎఫ్ఐఆర్ కాపీ ఇస్తా, అన్నీ చేస్తారా, నేనున్నారా. నేను నీకు హామీ ఇస్తున్నారా. దా ఒకసారి ఆలోచించాలా, నీ భార్య పిల్లలు తల్లి తండ్రి. దా నే బతికుండి కొట్లాడి సాధించాలి కానీ ఇట్లా చేయకూడదురా. నేనున్నారా, వచ్చాయి దిగమ్మా, జాగ్రత్త దిగు.
సుదర్శన్ మెల్లగా ఇక అదే లాస్ట్ స్టెప్, అదే లాస్ట్ స్టెప్, ఇక అదే లాస్ట్ స్టెప్ మెల్లగా.
ఈసారి వచ్చినప్పుడు ఇట్లా.